హలో అండి, వృద్ధులకు పెన్షన్ పంపిణీ విషయంలో ఈ నెల మొదట్లో జరిగిన రాద్ధాంతం మనకు గుర్తే ఉంటుందండి. ప్రభుత్వమే మార్చి ఇరవై ఏడో తారీఖున ఒక నిర్ణయం తీసుకుని ఏప్రిల్ ఒకటి రెండు సెలవులు కాబట్టి ఏప్రిల్ మూడున మాత్రమే పెన్షన్ పంపిణీ చేస్తాము అని చెప్పిన తర్వాత ఆ విషయం పత్రికల్లో, మీడియాలో, మరీ ముఖ్యంగా సాక్షిలో కూడా ప్రధానంగా వచ్చిన తర్వాత ఏదైతే ఎన్నికల కమిషనర్ ఈ పెన్షన్ పంపిణీలో వాలంటీర్లు దూరంగా పెట్టండి, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా చేయించండి అని చెప్పిన తర్వాత దీని నుంచి ఎన్నికల్లో లబ్ధి పొందాలి అనే ఉద్దేశంతో ఏప్రిల్ ఒకటి నుంచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ నెపాన్ని చంద్రబాబు నాయుడు గారి మీద వేస్తూ, చంద్రబాబు నాయుడికి వృద్ధులకు పెన్షన్ ఇవ్వటం ఇష్టం లేదు కాబట్టి వాలంటీర్లను ఆపేశాడు, చంద్రబాబు నాయుడు కనుక ముఖ్యమంత్రి అయితే ఈ వృద్ధాప్య పెన్షన్ వాళ్ళకి అందదు అనేటువంటి విష ప్రచారం చేయటం, ఏప్రిల్ మూడు నాలుగు తేదీల్లో పెన్షన్ పంపిణీ సందర్భంగా ఆ పెన్షన్దారుల్లో, పెన్షన్ లబ్ధిదారుల్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి వాళ్ళని మండు టెండలో ఆ పెన్షన్ ఆఫీసులకు వచ్చేటట్టుగా చేయటం, వచ్చినటువంటి ఆ వృద్ధులకి సరైన సక సదుపాయాలు కల్పించకుండా, వాటర్ గాని షెల్టర్ గాని కల్పించకుండా వాళ్ళని ఎండలో మండేటట్టు చేసి వడదెబ్బ తగిలి అనేక మంది మరణానికి కారణమైన ఈ ప్రభుత్వం తిరిగి ఈ నెపాన్ని చంద్రబాబు నాయుడు గారి మీద వేయటం, చంద్రబాబు నాయుడు వల్లనే ఇంతమంది వృద్ధులు చచ్చిపోయారు అని చెప్పి చివరికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నికల్లో ప్రచారం చేయటం, ఇదంతా గమనించిన తర్వాత ప్రతిపక్షాలు, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కమిషనర్ కి మే ఒకటో తారీఖునే వృద్ధులకు వాళ్ళ ఇంటి దగ్గరే పెన్షన్ ఇచ్చే విధంగా ఏర్పాట్లు చేయండి అని విన్నవించుకోవటం, ఆ తరువాత ఎలక్షన్ కమిషనరు చీఫ్ సెక్రటరీకి ఒక లెటర్ రాయటం, ఆదేశాలు ఇవ్వటం, మీరు మే ఒకటి తారీఖునే వృద్ధులకు పెన్షన్ పంపిణీ చేయండి, ఏర్పాట్లు చేయండి అని చెప్పటం, దానికి చీఫ్ సెక్రటరీ గారు సమాధానం చెప్తూ మాకు సరైన అంతమంది ఉద్యోగులు లేరు కాబట్టి మేము ఇంటి దగ్గర పెన్షన్ పంపిణీ చేయలేము అని చెప్పిన తర్వాత మే ఒకటో తారీఖు పెన్షన్ పంపిణీలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరొక పెద్ద కుట్రకి తెరదీశారా? దాని ద్వారా అనేక వందల మంది వృద్ధులను చంపి ఆ నెపాన్ని చంద్రబాబు నాయుడు గారి మీద వేసి వచ్చే ఎన్నికల్లో లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారా అనే అనుమానం కలుగుతుందండి. అయితే ఇప్పుడు ఏదైతే ఎన్నికల కమిషనర్ ఆదేశాల ప్రకారం మే ఒకటో తేదీన బ్యాంకు ఖాతాల్లో పింఛను డబ్బులు జమ, పింఛన్లు బ్యాంకు ఖాతాల్లో జమ చేయాలని కలెక్టర్లకు ఆదేశాలు, బ్యాంకు ఖాతాలు లేని వారికి ఇంటి వద్దనే పింఛన్లు పంపిణీ, దివ్యాంగులు ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి ఇంటి వద్దనే పింఛన్లు పంపిణీ, మే ఒకటి నుంచి ఐదు లోపు పింఛన్లు ఇళ్ల వద్దే పంపిణీ చేయాలని ఆదేశాలు, ఈసీ ఆదేశాలతో ఇళ్ల వద్దే పింఛన్ల పంపిణీకి ప్రభుత్వం ఏర్పాట్లు అని మనకు ఇప్పుడు న్యూస్ వచ్చిందండి. దీని ప్రకారం మరి ఈ ఎన్నికల కమిషనర్ ఇచ్చినటువంటి ఈ ఆదేశాలను స్ట్రిక్ట్ గా చీఫ్ సెక్రటరీ గారు ఫాలో అయ్యి అందరికీ ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ చేస్తారా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి మనసెరిగి జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ లబ్ధి కోసం ఈ పెన్షన్ల పంపిణీలో గందరగోళం క్రియేట్ చేసి వందల మంది వృద్ధుల చావుకు కారణమయ్యి ఆ విధంగా రాజకీయ రాక్షస క్రీడకి తెరదీస్తారా అనేది మనం వచ్చే రోజుల్లోనే చూస్తామండి.